ఫ్రెండ్స్, ఎవరెవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా TeluguTech 555 ఛానల్ నుంచి welcome అండి. నాకున్న 4 ఫోన్ నుంచి జెన్యున్గా వాచ్ అవర్ రావాలంటే నేను ఏం చేయాలి? ఓకే, ఇది కొద్ది వరకు రిలీఫ్ అంతే, దీన్నే పర్మనెంట్ చేయకండి. దీని నుంచి ఫ్యూచర్లో అయితే లాభం ఉండదు, కాకపోతే ప్రస్తుతానికైతే కొంచెం లాభం ఉంటుంది. ఎంత అంటే 100లో 20% లాభం ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. మీరు ఒక ఏదైనా డివైస్లో, మీరు ఏ డివైస్లో అయితే మీ ఛానల్ని ఓపెన్ చేశారో, క్రియేట్ చేశారో, ఆ యొక్క ఛానల్ నుంచి, ఆ యొక్క డివైస్ నుంచి మీరు వీడియో అప్లోడ్ చేయండి. చేసిన తర్వాత మీరు 4 ఫోన్లు ఉన్నాయి చూసారా మీతో, లేకపోతే మీరు యూజ్ చేస్తున్నది వదిలి ఇంకా 3 ఫోన్లు ఉన్నారు చూసారా, ఆ 3 ఫోన్లలో కూడా మీ లాంగ్ వీడియోస్ని ఓపెన్ చేసి ప్లే చేసి వదిలేయండి. 3 ఫోన్లలో కూడా ఒకే టైంలో రన్ అవుతూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకండి, ముగిసేంత వరకు ప్లే అవ్వనివ్వండి ఎక్కడ మీ మిగిలిన 3 ఫోన్లలో. సో ఇదొకటి చేయండి. దీన్ని చేస్తే వాచ్ టైం అనేది కౌంట్ అవుతుంది, ఖచ్చితంగా కౌంట్ అవుతుంది. ఎందుకంటే వేరే డివైస్ కాబట్టి, ఒక్కొక్క డివైస్లో ఒక్కొక్క అకౌంట్ ఉంది కాబట్టి మీకు ఈ యొక్క ఐడియా అనేది వర్కౌట్ అవుతుంది. సో దీంతో సబ్స్క్రైబర్స్ వస్తారంటే లేదు, మీకు.